జిహెచ్ఎంసీలోకి కంటోన్మెంట్ బోర్డు విలీనానికి కేంద్రం గ్రీన్ సిగ్నల్. సివిల్ ఏరియా ఆస్తులు వసతులకు గ్రేటర్ హైదరాబాద్కు బదిలీ. కేసీఆర్ ప్రభుత్వం కృషికి ఫలితం అంటూ కూడా చెప్పింది. ఇది కేసీఆర్, ఇట్లుంటది కేసీఆర్ అంటే. సర్కార్ తప్పిదం, దివ్యాంగులకు శాపం. నాడు మెడికల్ టెస్టు లేకుండానే ఎంపిక, నేడు అనర్హులంటూ పోస్టింగ్లకు నిరాకరణ. హెచ్హెచ్ విభాగంలో 35 మందిపై రిజెక్ట్, విహెచ్, ఓహెచ్ ఇతర విభాగాలలో మరెన్నో. తదుపరి మెరిట్ అభ్యర్థులకైనా ఇవ్వని వైన కాంగ్రెస్ సర్కార్పై వెల్లువెత్తుతున్న విమర్శలు. అరే నాకు అర్థం కాదు, అంగవైకల్యం ఉన్నా కూడా అంత అంగవైకల్యం ఉన్నా కూడా అంతలా ఈ పోటీ పరీక్షలు, శరీరంలోని అవయవాలన్నీ బాగున్నా కూడా పని చేయలేని సన్నాసులు ఉంటారు. శరీర అవయవాలు సరిగ్గా లేకున్నా కూడా ఈ సమాజంతో ఇక్కడ యువతతో పోటీ పడి అద్భుతమైన మేధాశక్తితోని వాళ్ళు మెరిట్ సాధించి ఉద్యోగాలు సాధించిన వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తే ఎవడొద్దన్నాడు? నిరుద్యోగులు ఏమన్నా వద్దన్నారా? ఎవరొద్దన్నారో చెప్తా. మెరిట్ లేదు, అది లేదు, ఇది లేదని ఇగో ఇట్లనే చంపుతారు మా వాళ్ళను. నాకు చాలా బాధ వేస్తుంది, నేను చెప్తున్నా కదా. ఇక నిన్న చాలా బాధాకరమైన విషయం ఏంటి అంటే ధర్మపురి శ్రీనివాస్ గారు, అదేవిధంగా రాథోడ్ రమేష్ గారు ఇద్దరు కూడా ఇక లేరు. నిజంగా చెప్పాలంటే ఒకరు గుండెపోటుతోని మరొకరు కొన్ని రోజులుగా కూడా పూర్తి స్థాయిలో కొంచెం అనారోగ్య సమస్యలు అంటే గుండెపోటుతోని ఇద్దరు తుది శ్వాస విడిచిన పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి నాడు వైఎస్ పరిపాలనలో మరో వైఎస్ రాజశేఖర రెడ్డి లెక్క తెలంగాణలో మనందరికీ కూడా అద్భుతమైన పరిపాలన అందించడానికి ఒక రకంగా డిఎస్ గారు కూడా కృషి చేసిలో వారి ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుందాం. అదేవిధంగా ఆ రాథోడ్ రమేష్ గారు చాలా ఒక గిరిజన బిడ్డగా ఎదిగి ఈరోజు మాజీ ఎంపీగా కూడా పనిచేశారు. వారికి కూడా ఆత్మశాంతి చేకూరాలని YRTV తరఫున కోరుకుందాం. ఇక దానితో పాటుగా ఇక చూడరు.